ఫ్రెండ్స్ ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ టు శాలరీడ్ ఎంప్లాయీస్ ఇదనమాట అండర్ సెక్షన్ వన్ ఫార్టీ త్రీ దిస్ ఈజ్ మోస్ట్ కామన్ నోటీస్ రెఫర్ టు యాజ్ ఎ ఇంటిమేషన్ అండర్ సెక్షన్ వన్ ఫార్టీ త్రీ వన్ ఇట్ ఈజ్ ఎనరీ నోటీస్ సెంట్ ఫర్ ప్రాసెసింగ్ రిటర్న్స్ ఇట్ కుడ్ మీన్ ఏమి ట్యాక్స్ క్యాలిక్యులేషన్ మ్యాచెస్ డిపార్ట్మెంట్ రికార్డ్స్ నో యాక్షన్ ఇస్ నీడేడ్ ఎక్సైజ్ ట్యాక్స్ వాజ్ పేయిడ్ రీఫండ్ విల్ బీష్యూడ్ ఎప్పుడైనా కూడా క్లైమ్ రీఫండ్ క్లైమ్ చేసినప్పుడు వాళ్ళు డీప్గా దిగుతారు ఉంటారు సో సో నెక్స్ట్ ట్యాక్స్ అండర్ పేడు అవుట్ స్టాండింగ్ ట్యాక్స్ టు బీ పేడ్ విత్ ఇంట్రెస్ట్ నో అండర్ సెక్షన్ వన్ ఫార్టీ త్రీ టూ అండ్ వన్ ఫార్టీ త్రీ త్రీ ఈ నోటీస్ అండర్ సెక్షన్ వన్ ఫార్టీ త్రీ టూ ఫర్ సెక్యూరిటీ అసెస్మెంట్ అండర్ సెక్షన్ వన్ ఫార్టీ త్రీ త్రీ టు వెరిఫై ఇన్కమ్ డీటెయిల్స్ ట్యాక్స్ పేమెంట్ లాసెస్ క్లెయిమ్లు ఈటీసీ ఇఫ్ డిస్కప్లెన్స్ అరేజ్ అనదర్ నోటీసు మేబీ సెంట్ అండర్ సెక్షన్ వన్ ఫిఫ్టీ సిక్స్ వన్ ఫిఫ్టీ సిక్స్ నోటీస్ ఏమంటే డిమాండ్ నోటీస్ ఏమి ఈ నోటీస్ డిమాండ్ పేమెంట్ ఆఫ్ డ్యూస్ ఇంట్రెస్టు పెనాల్టీస్ ఇవన్నీ కూడా పే చేయమని వన్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్కి నోటీసు నోటీస్ అండర్ వన్ ఫార్టీ టూ వన్ సెంట్ ఫర్ క్లారిఫికేషన్ సపోజ్ ఏదైనా డౌట్స్ వచ్చాయనుకోండి ఏమైనా డాక్యుమెంట్స్ కావాలనుకోండి రిలేటెడ్ రిలేటెడ్వే అవి వాటి గురించి వన్ ఫార్టీ టూ నోటీస్ అండర్ సెక్షన్ వన్ థర్టీ నైన్ నైన్ టర్ముడు డిఫెక్టివ్ రిటర్న్స్ సపోజ్ మీరు ఇన్కంప్లీట్ రిటర్న్స్ అనుకోండి వాటిపైన మీరు మళ్ళీ దానిపైన పేమెంట్స్ కూడా ఏమైనా క్లెయిమ్ చేస్తే అదే అనమాట దానిపైన ఇస్తారనమాట హయ్యర్ ఐడియాస్ క్యాల్కులేట్ మిస్టేక్స్ మిస్ మ్యాచ్ ఇన్కరెక్ట్ రివైజ్ రిటర్న్స్ ఆర్ టు బీ ఫైల్డ్ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ అదంతా వన్ థర్టీ నైన్ నైన్ కింద నోటీస్ అండర్సెకెండ్ వన్ ఫార్టీ ఎయిట్ సెంట్ ఇఫ్ ఇన్కమ్ హ్యాజ్ ఎస్కేప్డ్ అసెస్మెంట్ ఇన్ఏ ప్రీవియస్ రిటర్న్స్ ఆస్క్ ఫర్ ఇన్కమ్ డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్ అగైన్ ఫర్ ఏ స్పె స్పెసిఫిక్ ఇయర్ అండర్ సమన్ అండర్ సెక్షన్ వన్ థర్టీ వన్ ఆర్డర్స్ అపేర్ ఫార్ ఎంక్వైరీ ఎగ్జామినేషన్ అండ్ వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇవండి ఇన్కమ్ ట్యాక్స్వి దీని కింద ఒక శాలరీ ఎంప్లాయీకి ఎంప్లాయీకి ఇస్తారనమాట సో అంటే ఇది మ్యాచ్ ఇన్కరెక్ట్ ఏది ఉన్నా కూడా ఉన్నాయి ఇంకా ఏమంటే వాళ్ళకి డౌట్స్ వస్తే మీరు ఆ డాక్యుమెంట్లు కూడా తీసుకొని రావాలి అన్ని అవన్నీ తీసుకురామని చెప్పి ఇస్తారనమాట ఇవి వాళ్ళకు ఉండేటువంటి అన ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ ఇది చూడండి వాట్ టు డూ మనం ఏం చేయాలి అప్పుడు వెన్ యూ రిసీవ్ అన్ ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ హియర్ డు నాట్ పానిక్ ఆర్ ఇగ్నోర్ ది నోటీస్ విచ్ కెన్ లీడ్ టు మోర్ పెనాల్టీస్ అంటే కంగారు పడిపోకుండా అలా అని వదిలేయకూడదు అంట వెంటనే వీ హ్యావ్ టు గివ్ రిప్లై కేర్ఫుల్లీ రీడ్ ది నోటీస్ డీటెయిల్స్ అండ్ లీగల్ సెక్షన్ కొట్టాడు చెక్ వాట్ డాక్యుమెంట్స్ నీట్ చూపి సబ్మిటెడ్ ఏ డాక్యుమెంట్లు ఇవ్వాలనేది చెక్ చేయాలి కాంటాక్ట్ వా ట్యాక్స్ అడ్వైజర్ ఆర్ చార్టెడ్ అకౌంటెంట్ అంటే ఇమీడియట్లీ వెంటనే మీ ట్యాక్స్ అడ్వైజర్ ఉంటారో అతన్ని కలవాలా రెండు స్టార్ట్ కలెక్టింగ్ ఆల్ రిలివెంట్ డాక్యుమెంట్స్ అండ్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ రిలేటెడ్ టు ద అసెస్మెంట్ ఇయర్ అవన్నీ కూడా రెడీ తీసుకోవాలన్నమాట ప్రొవైడ్ అథెంటిక్ సపోర్ట్ డాక్యుమెంట్ అంటే డాక్యుమెంట్లు ఏవైతే మన స్టేట్మెంట్ చేయ వాటికి సంబంధించిన డాక్యుమెంట్ రెడీ చేసుకోవాలి బీ కోఆపరేటివ్ అండ్ ట్రాన్స్పరెంట్ ఇన్ ఆల్ కమ్యూనికేషన్ విత్ ది ఐటీ డిపార్ట్మెంట్ ఏది దాచిపెట్టకుండా అంత క్లియర్గా వాళ్ళు అడిగిన దానికి మనం సమాధానం చెప్పాలి లేకపోతేనే ఇబ్బందులు తప్పవు ఇన్ కేస్ ఆఫ్ ఎర ఇన్ యువర్ ఐటీఐ ఫైల్ రివైజ్డ్ రిటర్న్స్ ఇమీడియట్లీ చూడండి వెంటనే కూడా మనం వేసి ఏదైనా తప్పులుంటే వేసుకోవచ్చు అటెండ్ హీరింగ్ వెనవరు సమన్ ది అసెసింగ్ ఆఫీసర్ వాళ్ళు పిలిచినప్పుడు మీరు పోవాల సో కాబట్టి మీరు పోయి అవన్నీ చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు డెసిషన్ జరిగారు కంగారు పాల్సిన పనులు జరిగే ఇన్కమ్ ట్యాక్స్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి ఆ ట్రిబ్యునల్కి వెళ్ళాలి వెళ్ళిన తర్వాత అక్కడ డెసిషన్ చేస్తారు వేద ఇట్ ఈస్ కరెక్ట్ దర్ అసెస్మెంట్ ఆర్ నాట్ అనేది ఆ తర్వాత కూడా ఈ ఫోటో యూఆర్ నాట్ సాటిస్ఫైడ్ దాన్ని యూ కెన్ ఆల్సో ఫైల్ ది రి ఐటీఆర్ డబ్ల్యూఇఈఈపి అని హైకోర్టులో రిట్ అయ్యు కాబట్టి ప్యానిక్ అయిపోయి టెన్షన్ పడి కంగారు పడాల్సిన సీనే లేదు కంక్లూజన్స్ చూడండి రిసీవింగ్ ఆన్ ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ నీడ్ నాట్టు బి నీడ్ నాట్ బి సారీ అఫైర్ ఇఫ్ యూ ఇఫ్ యూ అండర్స్టాండ్ వాట్ ఈచ్ నోటీస్ మీన్స్ అండ్ రెస్పాండ్ With full cooperation being organized with your financial documents and seeking expert help when needed, you can, you can resolve such uh, cases smoothly. Uh, ensure you, you file uh, accurate returns uh, every year and keep your paperwork in order. They uh, the, the, the will minimize the likelihood of getting income tax notices in future also. సో కాబట్టి మీరు క్లియర్గా ఉన్నారనుకోండి ఇవన్నీ కూడా మీకు ఏ విధమైన కూడా ఇబ్బంది ఉండదు అలానే కంగారు పడాల్సిన పని ఏం లేదు మీకు మీరు మీ ఇన్కమ్ ట్యాక్స్ ఉంటారో ఆ తర్వాత ట్రిబ్యునల్ ఉంటుంది ట్రిబ్యునల్ అయిన తర్వాత మరి మీ లాయర్ ఉంటారు లాయర్ని అప్రోచ్ అయ్యి హైకోర్టు కూడా వేసుకోవచ్చు అందులో టెన్షన్ బాల్సిన పని ఏం లేదు థ్యాంక్ యూ వెరీ మచ్